ఇప్పటికీ కూడా ఎంతో మంది యూరోపియన్స్ చెప్తూ ఉంటారు అటువంటి హిందూ రాష్ట్రంలో మనం ఎంతా పుట్టారు అంటే మన బాడీ అంత అద్భుతమైనటువంటి బాడీ ఇది మనం ఎప్పుడు మర్చిపోకూడదు ఎన్ని పుణ్య నదులు ఉన్నాయి ఎన్ని పర్వతాలు ఉన్నాయి అటువంటి అవతార రూపమే ఇక్కడికి భగవంతుడు ఇక్కడ ఎందుకున్నాడు ఈ ఒక ఈ భూమిని ఈ భారత భూమిని ఎందుకున్నాడు తన యొక్క అవతారాలు అటువంటి అవతార భూమి అయినటువంటి భగవంతులే మనుషులు వచ్చి చేశారు కర్తవ్యం అది ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క ఆలయం అప్పుడు ఉండేటువంటి ఆలయాలు గానీ అప్పుడు ధారలు కానీ కట్టించినటువంటి ఆలయాలు ఎన్నో మహిళలు జరిగినటువంటి ఆలయాలు ఎన్నెన్నో ఉన్నాయి అవన్నీ కూడా మనం రక్షణ చేసుకున్నాం చేసుకోవాలనేటువంటి బాధ్యత వారి మీద పడింది అని మళ్ళీ మళ్ళీ మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను మన సంప్రదాయాన్ని మర్చిపోకూడదు అందరూ ఒకసారి గుర్తు పెట్టుకోండి మన సంప్రదాయం అది మాది ఇక్కడికి వాళ్ళు చూస్తే మనం చూస్తే సంతోష పడేటువంటి ఇతర దేశస్తులు ఇక్కడ పరిగెత్తుకొని వస్తూ ఉంటారు అటువంటి సందర్భం మనకు అందరికీ కుదిరింది మనమంతా హిందువులను

ఈ రోజు మనం అనుకున్నటువంటి వేదిక మీద కూర్చున్నటువంటి ఎందరో మహానుభావులు మీకు అంత అదృష్టం అటువంటి మహానుభావులు అందరికీ దర్శనం చేసే యోగం మనందరికీ కలిగిందే ఆ శ్రీరామచంద్రుడు మనకు కల్పించాడు అని అంటూ ఆ కలగని ఈ రోజు ఏమేమి హైందవ ధర్మం ఈ యొక్క కార్యక్రమాలు వేసుకున్నారో వాళ్ళకి దిగ్విజయం కలగని అని అంటూ ఈ పిలుపు అక్కడికి దిగంతానికి వెళ్ళని అక్కడికి ఉండేటువంటి ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వెళ్ళని మన యొక్క ప్రార్థన పరమాత్మకి వెళ్ళని మనందరూగా అని భగవంతుడి భగవంతుడి స్మరణ చేయటం అందరూ చేరేటువంటి శక్తి ఇక్కడ అరవై ఏళ్ళు ఉంటుంది ఇక్కడ ఇక్కడ ఈ రోజు ఇది నలభై నేను ఈ శబ్దం అటువంటి రికార్డ్ అయిపోయింది అటువంటి భారత భూమిలో మనము కొన్ని కోల్పోతున్నాము కోరుకోవడము మా హక్కును మనం సాధించుకున్నాం అంటూ మన ధర్మాలను మనం పాలించుకుందాం అనంటూ ఇప్పుడే రెండు పరీక్షలు చేసుకొని వచ్చాను మళ్ళీ ఇక్కడ పరీక్షలకి మధ్యలో అంతరాయం కలిగించాను చాలా మహాత్ములు మాట్లాడేటువంటి సందర్భాలు ఉన్నాయి దానికి ముందే నా మీద ప్రేమతో నాకు రెండు నిమిషాలు కల్పించారు